Mega power star Ram Charan ప్రముఖ డైరెక్టర్ శంకర్ డైరెక్ట్ దర్శకత్వం వహిస్తున్న గేమ్ చేంజర్ చిత్రంలో హీరోగా నటిస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమాలో రామ్ చరణ్ కు జోడీగా బాలీవుడ్ స్టార్ హీరోయిన్ కియారా అద్వానీ నటిస్తూ ఉండగా ఎస్జే సూర్య, శ్రీకాంత్ అజయ్, నవీన్ చంద్ర తదితరులు కీలక పాత్రలు నటిస్తున్నారు. ప్రముఖ సినీ నిర్మాత దిల్ రాజు దాదాపు 300 కోట్ల రూపాయల బడ్జెట్ తో నిర్మిస్తూ ఉండగా తెలుగు మ్యూజిక్ డైరెక్టర్ ఎస్ఎస్ తమన్ సంగీతం అందిస్తున్నాడు. పొలిటికల్ డ్రామా బ్యాక్ డ్రాప్ లో తెరకెక్కుతున్న ఈ సినిమా టీజర్ కోసం ram charan fans ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అయితే ఈరోజు చిత్ర యూనిట్ ఉత్తరప్రదేశ్ లక్నోలో నవంబర్ 9న గేమ్ చేంజర్ తీసుకున్న ఛార్జ్ కోసం సిద్ధంగా ఉండండి అంటూ makers teaser release date, launch event place వెల్లడించారు. దీంతో ఈ సినిమా టీజర్ పై ఆసక్తి నెలకొంది. అయితే గేమ్ చేంజర్ టీజర్ ని 2 నిమిషాల నిలువులోపు కట్ చేస్తున్నట్లు సమాచారం. ఈ టీజర్ లో ఎక్కువగా పొలిటికల్, కమర్షియల్ ఎలిమెంట్స్ ఉండబోతున్నట్లు తెలుస్తుంది. దీంతో టీజర్ రిలీజ్ అయిన తర్వాత గేమ్ మొత్తం చేంజ్ అయిపోతుందని ram charan fans అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. అలాగే టీజర్ అన్ప్రెడిక్టబుల్ ఉండబోతుందని, రికార్డులు బద్దలవటం ఖాయమని అంటున్నారు. ఈ విషయం ఇలా ఉండగా ram charan దాదాపుగా 5 ఏళ్ల తర్వాత పెర్ఫార్మెన్స్ తో గేమ్ చేంజర్ సినిమాతో ప్రేక్షకుల ముందు రాబోతున్నాడు. అంతకుముందు నటించిన రంగస్థలం పర్వాలేదనిపించడికి వినయ విధేయరామ మాత్రం ఫ్లాప్ అయింది. దీంతో ఈ సినిమాతో హిట్ కొట్టాలని ram charan బాగానే కష్టపడ్డాడు. అయితే గేమ్ చేంజర్ వచ్చే ఏడాది జనవరి 10న గ్రాండ్ గా రిలీజ్ కాబోతుంది.